జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrologer ద్వారా మనం ఈరోజు సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు మిథున రాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పేటువంటి ఫలితాలన్నీ మిథున రాశి వారు జాగ్రత్తగా ఫాలో అయ్యి దానికి తగ్గట్టుగా మీరు భగవంతుణ్ణి ఎలా సేవించుకోవాలి, ఈ వారం రోజుల్లో మనకు ఉండేటువంటి సమస్యలు ఏంటి అనేటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేస్తే అన్ని విషయాల్లో కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తారు. మనకి ప్రధానంగా మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు, ఈ 9 పాదములు కలిసి మనకి మిథున రాశిలో ఉన్నాయి. మిథున రాశి అంటేనే అది దాంపత్య జీవితానికి సంబంధించిన మిథునము అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా దాంపత్య జీవనం చేసేటువంటి ఒక రాశిగా మన పెద్దలు చెప్తారు. అందువల్ల మిథున రాశి యొక్క ఫలితాలు ఈ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు ఎలా ఉన్నాయి అంటే, ఈ మిథున రాశి వారు ఈ వారం రోజులు కూడా కొన్ని అసత్య ఆరోపణల్ని ఎదుర్కోవలసి వస్తుంది. మిథున రాశిలో ప్రధానంగా బృహస్పతి గ్రహం ఉండడం వలన వీరికి కొన్ని రకములైనటువంటి ఆటంకములు, అంటే ప్రధానమైనటువంటి సప్తమ దశమాధిపతి గురుడు ఈ వీళ్ళ రాశిలో ఉండడం వలన వీరికి ప్రస్తుతానికి ఈ రాశి ప్రభావం వల్ల మధ్యమంగా ఉండడం వలన కొన్ని రకాలైన ఇబ్బందులను వీళ్ళు ఎదుర్కోవలసి వస్తోంది. అసత్య ఆరోపణలు ఎదుర్కోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం. అంటే మీరు ఏ తప్పు చేయనప్పటికీ మీరు తప్పు చేసినట్టుగా ఎదుటివారిలో భావన కలిగి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారు ఎవరి జోలికి వెళ్లకుండా, ఎవరితో గొడవలు లేదంటే వాదనలు చేయకుండా ఎంత ప్రశాంతంగా ఉంటే ఈ వారం రోజులు వాళ్ళకి అంత ప్రశాంతంగా నడుస్తుంది. ఈ మిథున రాశి వారు ప్రధానంగా ఈ వారం రోజులు చాలా ముఖ్యమైనటువంటి విష్ణాలయానికి, అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ కృష్ణుడు ఆలయానికి కానీ ప్రతిరోజు ఉదయం దర్శనం చేసుకోవడం వలన గ్రహశాంతి లేకుండా మనశ్శాంతి పరిపూర్ణంగా ఉంటుంది.
అలాగే మిథున రాశి వారికి ఆరోగ్యరీత్యా ఈ వారం రోజులు సరైనటువంటి సమయం కాదు. అందువల్ల మీ ఆరోగ్యం కోసం మీరు ఆదిత్య హృదయ పారాయణ చేయడం వలన సూర్యనారాయణ భగవాను యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. అందువల్ల మిథున రాశి వారు మీ యొక్క ఫలితాలని ఈ వారం రోజులు కూడా మీరు ప్రధానంగా మనశ్శాంతిగా ఉండాలి అంటే ఎంత వీలైతే అంత తక్కువ మాట్లాడి ఎదుటివారికి మీ యొక్క పనిని మాత్రమే చూపించాలి తప్ప నోరు వాడేటువంటి విధానం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఏం మాట్లాడినా దాన్ని అసత్య ఆరోపణలుగా వీళ్ళు నిరూపించడం జరుగుతుంది. అందువల్ల ఈ వారం రోజులు కూడా మిథున రాశి వారు ఎంత నిశ్శబ్దంగా ఉండి వారి పనులు వారు చేసుకుంటూ ఎవరి విషయాలలో జోక్యం చేసుకోకుండా వారు భగవంతుని యొక్క దర్శనాన్ని చేసుకుంటూ ప్రతిరోజు సూర్య నమస్కారములు మరియు ఆదిత్య హృదయ పారాయణ చేసుకుంటూ ఉండడం వలన వీళ్ళు ఈ వారం రోజులు కూడా చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మిథున రాశి మీద ఈ రాబోయేటువంటి గ్రహణం యొక్క దోషం ఉంటుంది కాబట్టి గ్రహణానికి సంబంధించిన మీకు వీడియోని అందించినప్పుడు అందులో మిథున రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని తెలియచేస్తాము. అలాగే మీరు తప్పకుండా ఈ గ్రహణాన్ని మాత్రం తప్పకుండా మీరు చూడకూడదు. ఈ గ్రహణ సమయంలో మీరు మీ ఇష్టదైవాన్ని అనుష్ఠానం జపం చేసుకోవడం చాలా విశేషం. అలాగే ఈ వారం రోజులు మీకు ఆర్థికమైన బాధలు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీకు రావలసిన బాకీలు, మొండి బకాయిలు ఈ వారం రోజుల్లో మీకు రావడం కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వారం రోజులు ప్రధానంగా కార్తవీర్యార్జునుడి యొక్క స్తోత్రపారాయణ చేయడం వలన మీరు మీకు రావలసిన మొండి బకాయిల్ని మీరు పొందడమే కాకుండా మనశ్శాంతిని కూడా పొంది ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. కాబట్టి కార్తవీర్యార్జున స్తోత్ర పారాయణము, ఆదిత్య హృదయ పారాయణము, విష్ణాలయం వెంకటేశ్వర స్వామి లేదా కృష్ణాలయ దర్శనము మీకు ఈ వారం రోజులు ముఖ్యము. జై శ్రీమన్నారాయణ.